హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. మా చెల్లి నేను కలిసి కొబ్బరి మిఠాయి, కొబ్బరి మిఠాయి కొబ్బరి చెక్కి అంటారు కదా, మన శ్రీకాకుళం సైడ్ ఎక్కువ చేస్తారు, అది చేస్తాము.
ఏ ఎక్కడైనా చేస్తారు, గుంటూరు వైపు కూడా చేస్తారు.
ఎక్కడ చేస్తారు? సరే, గుంటూరు వైపు కూడా చేస్తారంట. కొంతమంది ఏంటంటే వేరుశెనగ పలుకులు వేపి వేసుకొని చేస్తారు. అండ్ కొంతమంది అయితే ఓన్లీ సింపుల్ కొబ్బరి ముక్కలు పంచదార కలిపి చేస్తారు. ఆ కొబ్బరి ముక్కల్ని కూడా నార్మల్గా కొంతమంది ఫ్రై చేసుకుని వేస్తారు, కొంతమంది నార్మల్గా వేస్తారు. మేమైతే నార్మల్గానే వేస్ట్ చేసుకుంటాం. ఫస్ట్ అయితే కొబ్బరికాయని కొడుతున్నామండి. ఈ గొచ్చకాయ కొబ్బరికాయ పగిలిందో లేదో కానీ గొచ్చు పగిలిపోద్దేమో అని టెన్షన్. ఒకవేళ గొచ్చు పగిలింది అనుకోండి, మా అమ్మ మా ఇద్దరు వీపులు పగలగొట్టేస్తుంది. అందుకనే గంట నుంచి ఎలా కొట్టాలా కొట్టాలా అని లాస్ట్కి ఇదిగోండి క్లాత్ తెచ్చి పెట్టామన్నమాట కిందన. తన్ని గుడ్డ మీద పెట్టామమ్మా. ముక్కలు అయితే అవుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు వీటిని ఎలా చేయాలంటే, ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని చాలా అంటే ఇలా తీసేసుకో, ఇది తీయాలి. ఇది ఇక్కడ వరకు అందరికి తెలుసు.
మనం ఇది యూజ్ చేద్దాం.
కానీ ఏంటంటే చాలా పల్చగా ఇలా లేయర్స్ లాగా చూడండి, ఇదిగోండి ఇలా పల్చగా కోసుకుని మనం మిఠాయిలో వేసుకోవాలన్నమాట.
అదైతే రేపు తెల్లారికి చేస్తుంది. ఇప్పుడు మనం ఏదో ప్రాసెస్ చేసేద్దాం.
పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు కదా, అందుకే ఒకే ఒక దెబ్బకి కాయ పగలగొట్టేసింది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది లేయర్లో ఎలా కోయాలో చెప్తాను చూడండి మీకు.
కత్తిపేటతో కొయ్యి, చాక్ తోటి ముందు ఇవి ఓపెన్, ఇది తీయి, ఇది పెంకు తీస్తే బాగుంటుంది, తర్వాత కట్ చేసుకోవచ్చు.
వేసి తీయాలి. పెంకు నువ్వు చేస్తున్నావు కదా, మళ్ళీ నేనెందుకు తీయడం, ఇద్దరం తీయడం ఎందుకు చెప్పండి.
తినడానికి ఫస్ట్ రెడీ అయిపోతున్నావు కానీ చేయడానికి మాత్రం ఒప్పుకోవేమి.
మరి ఇది కూడా పనే కదా ఫ్రెండ్స్, తినడం కూడా పనే కదా. నువ్వు చేయకుండానే మిఠాయి చేయకుండానే తినేస్తున్నానంటే ఎంత టేస్ట్గా ఉంటుందో నువ్వు చేసిన మిఠాయి. అలా
ఏం చేస్తావు?
అంటే మిఠాయి తినకముందే నేను రేటింగ్ ఇచ్చేస్తున్నాను. మా చెల్లి చే మా చెల్లి చేస్తుంది అనమాట ఇది ఒక మిఠాయి. నేను చెప్తాను, నా పర్యవేక్షణలో తను చేస్తుంది.
నీ పర్యవేక్షణలో చేస్తే అది ఎగిరిపోద్ది ఖచ్చితంగా. నాకు నచ్చినట్టే నేను చేసుకుంటాను, నాకు నాకు నచ్చినట్టు చేస్తాను చూడు జస్ట్.
ఎగిరిపోద్ది, ఎక్కడికి ఎగిరిపోద్ది, ఎక్కడికి ఎగిరిపోద్ది. కోపం నా మీద, కొబ్బరికాయ మీద.
లేదా అది మరి ముక్కలు అవ్వాలంటే తప్పదు కదా. లే నువ్వు లేదంటే తీస్తానంటే చెప్పు, నేను కట్ చేస్తాను పీసెస్.
ఫ్రెండ్స్ మీ సైడ్ కూడా ఇలా కొబ్బరి మిఠాయి చేసుకుంటారా? మాకు కామెంట్ చేయండి.
ఇలానే సన్నితోటి కొడతారు మీ వైపు కూడా.
ఎవరి దగ్గర ఏది ఉంటుందో ఆయనతో కొడతారు.
చెప్పు అది కూడా ఇది కూడా
సరేలేండి, ఉడికిపోతుంది. రెండు ముక్కలు కోసి పెట్టాను
తెలుస్తుంది, పెంకు తీస్తే తెలుస్తుంది.
ఇలా. ఏ పెంకు పెంకులు ఎప్పుడు తీయలేదా ఏంటి?
ఇది
మేము పెంకులు చేయకుండా పచ్చళ్ళు చేసుకుంటున్నామా ఏంటి? కొన్ని మిఠాయి ఎంత కొన్ని మిఠాయిలు చేసుకోకపోయినా పచ్చళ్ళు అయితే చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, ఎవరమైనా చేసుకుంటాం కదా. సో అప్పుడు పెంకు తీయకుండానే పచ్చళ్ళు చేసేస్తామా చెప్పండి?
అవి పీసెస్ చిన్న చిన్నవి చేసేస్తాం, వీటికి చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి, బాగుంటుంది మిఠాయి.
ఏ పీసెస్ అయినా పెంకు తీయకుండా చేస్తారండి. చిన్నోళ్ళకి మాట్లాడే అవకాశం ఇచ్చామనుకోండి, మనల్ని చేస్తాను వాళ్ళని చేసేస్తారు అనమాట.
ఇప్పుడు మాత్రం చేత అయింది.
ఇప్పుడు నేను కోస్తున్నాను, ఈ ముక్కలతో చేసిన మిఠాయి తిన్నానంటే అప్పుడు ఉంటుంది నీకు. మరి మేము చేసిన మిఠాయిలు బాగోవు కదా, ఇంకెందుకు తినడం?
రేపు అయితే నేను చేస్తాను ఖర్చు మిఠాయి, నేను చేస్తాను.
ఏం చేస్తావు నువ్వు? నేను చేస్తా.
సరే నువ్వు చెయ్యి, నేను తింటాను, ఏముంది ఫ్రీగా.
ఇద్దరం ఇద్దరం కలిసి తినడానికి పనికొచ్చేలా చేస్తే చాలు, ఇద్దరం చేద్దాం.
నైట్ జున్ను చేసా ఫ్రెండ్స్ నేను.
చాలా అందంగా వచ్చింది మొత్తం వాటర్.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
నేను టేస్ట్ చేయలేదు, నేను నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చేయలేదు.
నేను తిన్నాను.
ఎందుకంటే దాన్ని చూడగానే నాకు ఇంట్రెస్ట్ పోయింది జున్ను మీద. మెయిన్ ఎవరైనా వాటర్ లో పెట్టి ముందు కింద ఒక వెజల్ పెట్టి అందులో వాటర్ పెట్టేసి దాని మీద ఇంకో పెట్టేసి చేస్తారా?
అది కాదు ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది.
సగం చేసి అట్లా తర్వాత తీసుకెళ్ళి డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టింది. ఎవరైనా అలా జున్ను చేస్తారా చెప్పు?
ఎప్పుడు ఒకేలా చేస్తే ఏం స్పెషల్ ఉంటుంది చెప్పండి. అప్పుడప్పుడు స్టైల్ మారు స్టైల్ మారుస్తున్నారు అప్పుడప్పుడు.
అది కూడా లిక్విడ్ వాటర్
అలా కాదు ఫ్రెండ్స్, ఏమైందంటే ఎక్కువ పాలు ఉన్నాయి, అవి మళ్ళీ ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఉంచింది మా అమ్మ డీ ఫ్రిడ్జ్ లో, మళ్ళీ ఎందుకు తాగడంలో అని చెప్పి మొత్తం వేస్తాను అనమాట. సో దాని దానికి సరిపడా తపాలా లేదు.
మొత్తమే
అప్పుడు మనం బిర్యానీస్ చేసుకుంటాం కదా, ఆ బిర్యానీ చేసే తపాల్లో ఈ తపాలు దించేసాను.
మొత్తమే
అది పెద్దదైపోవడం వల్ల ఎప్పటికీ ఉడకట్లేదు అనమాట. చుట్టూ గట్టిగా అవుతుంది, మధ్యలో వాటర్ వాటర్ ఉండిపోయింది. నేను నేను ఎన్నిసార్లు చేశాను జున్ను.
ఉడకట్లేదు అని చెప్పేసి గ్యాస్ మీద పెట్టింది.
నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా జున్ను చేసి వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, చూసే ఉంటారు మీరు.
నిన్నటిది నేను మిస్టేక్ చేసా, అది వీడియో పెట్టాల్సింది. మా అక్క చేసింది జున్ను, నేను అదే మిస్టేక్. ఇప్పుడు కూడా ఉంది, చూపిస్తాను ఆగండి.
అయితే ఏమైందంటే రెండు గంటలు ఉంచాను స్టవ్ మీద సిమ్లో, అయినా సరే ఇంకా అయినా సరే వాటర్ లాగే ఉంది.
తెస్తాను ఆగు, తెస్తాను ఆగండి, నాకు చూపిస్తాను.
వాటర్ లాగే ఉంటే ఏం చేశానంటే ఇలా కాదని చెప్పి ఇంకా మా చెల్లి వాళ్ళ ఆయన వచ్చాడు అనమాట మామ. సో ఇంకా పెట్టాలి కదా అని చెప్పి ఇంకా జున్ను అంతా అయిపోయినాక ఎవరికైనా వాటర్ ఇలానే ఉంటది కదా ఫ్రెండ్స్.
అరే అందరికీ చూపిస్తాను, భయమే. వాటర్ లాస్ట్ లో కాదండి, ఎవ్వరు తినలేదు, ఇదే తినింది, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది అనేసి.
జున్ను అంతా తినేశారు, లాస్ట్ వాటర్ అనమాట.
చూడండి కావాలని చూడండి, ఇట్లా ఎక్కడైనా జున్ను జున్ను ఉదయం మధ్యాహ్నం సాయంత్రం
మనుషులు ఎవరైనా అంత తింటారా జున్ను చెప్పండి? ఏమైందంటే ఏమైందంటే నేను అప్పటికి చెప్పా వేడిగున్నప్పుడు తీయొద్దు ఇరిగిపోద్దని. సో ఆ పెద్ద టపాయిలో పెట్టడం వల్ల ఎప్పటికీ ఉడకట్లేదని దించేసి ఇంకా గ్యాస్ గ్యాస్ పైనే ఇంకా డైరెక్ట్ గా పెట్టేశాను అనమాట, సిమ్ లో పెట్టి. అది ఏమైందంటే కొత్త కొత్త ఉడికిపోయింది, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి. సో అలా అయింది అనమాట. ఏమంటారు, స్విమ్మింగ్ పూల్ లో మునిగినట్టు నా జున్ను ముక్కలన్నీ.
మొత్తం జున్ను మొత్తం వేస్ట్ చేసింది అనమాట.
సో అప్పటికి బాగానే ఉంది ఫ్రెండ్స్, నేను అప్పటికి చెప్పా ఇప్పుడు ఎవరు తినొద్దు, మార్నింగ్ అయితే గట్టిగా అవుతుంది అప్పుడు తిందామంటే, అప్పుడే గరిటె పెట్టేసి మొత్తం చెప్ చెప్ చేసి
అసలు లేదు, ముందు లోపల వాటర్ మొత్తం ఉంది, అది ఇంకాసేపు కుకింగ్ అయ్యి ఉంటే సరిపోయేది, కుక్ అయ్యి ఉంటే. ఇదే కావాలని చెడగొట్టేసింది.
స్టవ్ మీద స్టవ్ మీద డైరెక్ట్ గా.
ఆ డైరెక్ట్ గా కాదు, మామూలుగా వాటర్ లో పెట్టింది.
అలా కాదు ఫ్రెండ్స్, ఏం జరిగిందంటే టూ అప్పటికే టూ అవర్స్ నుంచి ఉడుకుతుంది, ఇంకా ఉడకలేదు. ఈలోగా మా అమ్మ వచ్చి నువ్వు ఎంత ఎంతసేపు
అది కూడా ఎంత ఎంత పెద్దది పెట్టింది తెలుసా, ఎంత పెద్దది పెట్టేసి దాని మధ్యలో మళ్ళీ ఎంత పెట్టింది.
మరి అలా పెట్టకపోతే డైరెక్ట్ గా పెడతారా ఏంటి?
నువ్వు డైరెక్ట్ గా పెట్టే కదా అలా చేసింది.
మా అమ్మ వచ్చి ఎక్కడ తిడుతుంది, టూ అవర్స్ అయింది ఇంకా ఉడకలేదా మీ జున్ను అని తిడుతుంది అని చెప్పి నేను తీసి డైరెక్ట్ గా పెట్టేసాను, వేగం ఉడికిపోతుంది. ఏంటంటే చాలాసార్లు చేశాను కానీ ఈసారి కొంచెం బ్రెయిన్ ఇంకొకలా ఆలోచించింది అనమాట, డిఫరెంట్ గా కొంచెం డిఫరెంట్ గా ఆలోచించింది. ఎప్పుడైనా మనం ప్రయోగాలు చేస్తేనే కదా ఒకసారైనా ఏమవుతుందా అని అర్థమవుతుంది, మనం చేసిన మిస్టేక్స్ మనకు తెలుస్తాయి. సో ఇప్పుడు అలా చేయడం వల్ల ఎప్పుడు కూడా డైరెక్ట్ గా జున్ను స్టవ్ మీద పెట్టకూడదు, ఏదైనా తపేలా పెట్టి అందులో వాటర్ వేసి మళ్ళీ దానిలో పెట్టాలని ఇంకా ఇంతకు ముందు తెలుసు, ఇప్పుడు ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది అనమాట, ఇంకా కాన్ఫిడెంట్ గా తెలిసింది. సో అదే
కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి జున్ను పాలు మొత్తం వేస్ట్ చేసేది.
ఆవులు గేదెలు ఉన్నాయి పడేస్తాం.
అసలుకి జున్ను ఎవరైనా ఆవులకి వేస్తారా, గేదెలకి వేస్తారా? ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి. జున్ను అసలుకి అనకూడదు కానీ వాటి పాలు మళ్ళీ తిరిగి అసలు జున్నువే ఆవులకి గేదెలకి ఎవ్వరు వేయరు.
ఏ
కావాలంటే కుక్కలకి పెట్టేస్తారు కానీ
ఎందుకంటే మరి పెరుగన్నం తింటారు, పెరుగన్నం పాలన్నం తిన్నప్పుడు వదిలేశారు అనుకోండి, ఎక్కువైపోయి వదిలేశారు అనుకోండి, మరి అవి వేయరా చెప్పండి ఆవులకి గేదెలకి?
జున్ను పెట్టకూడదు, వేయకూడదు.
చాలులే. కనీసం నేను అలా అయినా జున్ను చేశాను. ఇది ఒకసారి చేసిందా చెప్పండి.
ఏ నేను చాలా సార్లు చేశాను. కావాలంటే ఈసారి మంచి పాలు ఉన్నప్పుడు మంచిగా చేసి పెడతాను. కావాలంటే చూడండి.
ఈసారి నువ్వు జున్ను చేసి నాకు వీడియో పెడితే అప్పుడు నేను చూపిస్తాను.
పెడతాను. మేము కనీసం మంత్కి ఒకసారైనా వండుతాము.
జున్ను మంత్కి ఒకసారి చాలులే.
రియల్గా కాకపోతే మా తోటికోడలు వండుతుంది. నేను చూస్తాను.
సో మాటల్లో పడి ముక్కలు చూపించట్లేదు కదా ఫ్రెండ్స్ నేను. ఇదిగోండి ముక్కలు. మీ ఇంట్లో అయితే అంటే మన శ్రీకాకుళం వైపు అయితే ఓకే, మ్యాక్సిమం మేము చేసినట్లే చేస్తారు. ఇంకా హైదరాబాద్ వైపు ఇది చేస్తారో చేయరో, చేస్తే ఎలా చేస్తారో కూడా నాకు తెలీదు.
కామెంట్ చేయండి మీకు ఎవరికైనా తెలిస్తే.
ఉండడం అయితే టెన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లోనే ఉంటున్నాను, బట్ తెలియదు అనమాట. ఇలాంటివి ఎప్పుడు చూడలే నేను స్వీట్ షాప్లో అక్కడ. మరి ఇక్కడ స్వీట్ షాప్లో ఉంటుందా ఎక్కడైనా?
షాప్స్లో ఏమున్నది, ఇంటి దగ్గర చేసుకుంటారు. అమ్మ చేస్తుంది ఎక్కువ ఇన్ గుంటూరు.
యాక్చువల్లీ నిన్న చేద్దామని కొట్టామన్నమాట కాయ.
కానీ మొత్తం ఇదే తినేసి
ఓకే, గొంతులోకి వెళ్ళిపోయింది.
మొత్తం ఇదే తినేసి.
కాదు, చెక్కికి ఎవరైనా ఇలా కోస్తారు. ఇలా ఇలా కోయకుండా మనం కొబ్బరి పచ్చడికి ఎలా కోసుకుంటామో అలా కోసింది. మరి చెక్కికి పనికి వస్తుందా చెప్పండి?
అది యాక్చువల్గా చట్నీ కానీ కట్ చేశాను నేను.
ముక్కలే ముక్కల్ని ఎందుకు వేస్ట్ చేయడమని తినేసామన్నమాట.
తినేసాము కాదు, తినేసింది ఒక్కదాయి.
తినేసాను, కొంచెం తినేసి మిగతా ఉంచుతాను. అవేమో మా అమ్మ ఈరోజు చట్నీ చేసింది. నా మీద ఏదైనా చెప్పాలంటే ఫస్ట్ ఉంటావు నువ్వు. నువ్వు ఆగవే, నోరు చూపించు, చూపించే నోరు. నన్ను అనింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి అలా చూపించు. ఆను ఆను దొంగ మొహం వేసుకొని నేను ఒక ముక్క తింటే చెప్పేస్తుంది.
అదే ఉంది.
ఇప్పుడు చూడండి ఇందాక నుంచి తింటుంది. సర్లే అనేసి చూశాను, మర్చిపోయాను అనమాట. మనకు అలాంటి తెలివితేటలు లేవు కదా, మర్చిపోయాను అనమాట.
నేను చిన్న పీస్ తీసుకున్నాను, అది కూడా క్రాస్ గా కట్ అయింది, అది యూజ్ అవ్వదు అందుకని తీసుకున్నాను అది.
చూడండి ఈరోజు దీనికి బాత్రూమ్కి ఇంటికి గ్యాప్ ఉండదు చూడండి.
అసలు నేను తింటే కదా అట్లా అవ్వడానికి ఫస్ట్ నువ్వే వెళ్తావు. అలా ఏదైనా ప్రాసెస్ మిస్టేక్ అయిందంటే నువ్వే వెళ్తావు.
అలా ఏం లేదు, మనం చాలా స్ట్రాంగ్. మంది ఏమంటారు, అంత లూజ్ స్టమక్ ఏమం కాదు, మనం చాలా స్ట్రాంగ్ స్టమక్.
చూడండి ఇలాంటివి ఎవరైనా పెడతారా? అందుకే తినేస్తా. ఇప్పుడు ఇది ఉందనుకోండి యూజ్ లేదు.
దాన్ని పీసెస్ చెయ్యొచ్చు చూడు అంతే. పెద్దవాళ్ళు ఎప్పుడైనా వేస్ట్ చేయకూడదని ఆలోచిస్తారు. నేను చూడండి ఇంత వంకర టింకర ముక్కలు కూడా ముక్క చేశాను. అదేమో అంత పెద్ద ముక్కలు తీసుకుని తినేస్తుంది. వాళ్ళు ఏమంటే ఎవరైనా చేస్తారా అంట. అయిపోయింది ఫ్రెండ్స్ ముక్కలు కోయడం. చూసారా, మనం పంచదార చెక్కి అంటే మిఠాయి, మిఠాయి చేయడానికి ఇవి రెడీ అయిపోయినాయి.
చూసారా?
ఇప్పుడు మిఠాయి మా అమ్మ చేత చేయించాలా లేదంటే
అవును, ఎందుకు ఈ వాటర్ ఎవరు తాగుతారు, నువ్వా నేనా?
పెద్దమ్మ అడుగు, దొడ్డు తాగుతుందేమో అడుగు, తాగకపోతే నువ్వు తాగి, లేదంటే నువ్వు తాగకపోతే పిల్లలు దొడ్డును అడుగు, దొడ్డు తాగకపోతే పిల్లలు కొంచెం తాగుతారు వాళ్ళు.
ఇంకా
సో ఇప్పుడు దీన్ని మిఠాయి చేయాలి. అమ్మ చేత అయినా చేయిస్తాను, తను చేయలేను అంటే మా ఇద్దరం చేసేస్తాం.
మేమే చేస్తాం చూడండి, మా పెద్దమ్మ చేత చేయించు.
నీటిలో ఈగలు పడిపోతాం. సర్లే వాళ్ళు ఎప్పుడు వస్తారేమో నేనే తాగేస్తాను.
ఇప్పుడే పిల్లలకి అమ్మకని చెప్పింది, ఇప్పుడు వచ్చి నేను తాగే తాగను అనేసి ఇప్పుడు తాగేస్తాను.
సర్లే ఉంచేస్తాను. చూడండి ఒకే ఒక బుక్క తాగా. నీ కావాలి నువ్వు తాగొచ్చు కదా, నా మీద తెలుస్తావు.
నువ్వు తాగేస్తావు తాగొచ్చు కదా అంటున్నావు. అదేదో సినిమా లాగా ఉంది, చేసేమో చేయకు.
తాగేసే తాగేసే మరి మూసుకో.
నాకు నాకు
ఈ ఎండకి చాలా దాహం వేసేస్తుంది.
వేసేస్తుందా?
వాళ్ళు వచ్చేటప్పటికి ఈ నీళ్ళు టేస్ట్ కూడా మారిపోతుంది. ఎందుకంటే మంచిది అసలు మా అమ్మకి ఇచ్చేస్తాం. ఎంగిల్ చేసానంటే తిడుతుంది, ఎంగిల్ చేయలేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫస్ట్ ప్యాన్ గ్యాస్ వెలిగించుకుంటున్నాం.
పెట్టేస్తుంది.
గ్యాస్ వెలిగించి ఒక ప్యాన్ కళాయి పెట్టుకున్నా. అండ్ ఇప్పుడు ఈ కళాయిలో మనం కొంచెం ఆయి సారీ గీ వేసుకోవాలి.
ఫస్ట్ ఇది హీట్ అవ్వాలి, ముందే వేయకూడదు, ఎందుకంటే ఇది కొంచెం వేడైన తర్వాత వేస్తే బాగుంటుంది అనమాట. ఓకే,
సో ఇప్పుడు కళాయి వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెయ్యి కొద్దిగా వేసుకుంటున్నాను.
హాఫ్ టీ స్పూన్ నెయ్యి.
హాఫ్ టు వన్ వేసుకోవచ్చు, ఏం కాదు.
వన్ వేస్తే మళ్ళీ నెయ్యి వాసన ఎక్కువైపోయి టేస్ట్
ఇప్పుడైతే ఈ కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాము.
ఫ్రై చేసుకుందాం.
బెల్ట్ తీసుకో. కొబ్బరి ఉండలు చేయాలంట మా అమ్మకి. కొబ్బరి ఉండలు ఇంకొక రోజు చేస్తాము, ఈ రోజుకైతే కొబ్బరి చెక్కి.
చేద్దాం అవి కూడా.
సో ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు వేసేస్తున్నాను. ఇద్దరం కలిసి బాగా వస్తే పర్లేదు, లేదంటే నువ్వు అటు వెళ్ళి ఏం కాదులే.
అందులో పింక్ ఉంది, అర్థమైంది నాకు.
మా అమ్మ వాళ్ళు స్వీట్, మా అమ్మకి చాలా ఇష్టం స్వీటు, కానీ ఏంటంటే తినకూడదు అది చెప్పలేదులే.
కానీ దేవుడు అదృష్టాన్ని ఇవ్వలేదు.
కానీ ఇంకా తనకి పళ్ళు గట్టిగా లేవు, చాలా వీక్ అయిపోయి
సేమ్ అక్క పళ్ళులాగా,
ప్రజెంట్ నా పళ్ళు కొబ్బరి మిఠాయి నవిలే అంత స్ట్రాంగ్గానే ఉన్నాయి. సో అందుకని రేపైనా ఎల్లుండైనా మా అమ్మ కోసం కొబ్బరి ఉండలు చేస్తాం.
కానీ ఆఫ్టర్ టెన్ ఇయర్స్
చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే మేము ఒక అర స్పూన్ గీ వేసుకుని ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు వేసుకుని మా చెల్లి ఫ్రై చేస్తుంది. మరి ఎక్కువ ఫ్రై ఏం అవసరం లేదు, కానీ కొంచెం డ్రై అయ్యే వరకు చేస్తే సరిపోద్ది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ముక్కలు డ్రై అయిపోయాయి కొబ్బరి ముక్కలు. ఇప్పుడైతే పంచదార అంటే ఒక కొబ్బరికాయకి హాఫ్ కేజీ తీసుకుంటున్నాము.
ఇంకా తీసేస్తున్నా,
ఇప్పుడు ఆ పీసులు తీసేసి ప్లేట్లో వేసాయి. ఇదైతే మనకి అర కేజీ ప్యాకెట్ అండి. చూడండి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ఇది జగనన్న ఇచ్చిన పంచదార అనుకుంటా, అదే కదా ప్యాకింగ్ అది చూస్తే, పేర్లు అవి చూస్తే జగనన్న ఇచ్చిన పంచదార. ఓకే, ఇదైతే తీసుకుంటున్నాము. ఇప్పుడు ఆ ముక్కలన్నీ తీసేసింది కదా, ఇప్పుడు ఆ ప్యాన్లో ఈ పంచదార వేసుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుంటాము. నోట్తో కట్ చేయాలనుకున్నా, బట్ వీడియోలో కొంచెం డీసెంట్గా ఉండాలి కదా, అందుకే సిజర్ యూజ్ చేసామన్నమాట. ఫస్ట్ వాటర్ వేయాలా?
లేదంటే ఉన్నాయి కదా పళ్ళు.
ఫస్ట్ పంచదార వేసి వాటర్ వేయాలి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్ పంచ
వేసేయి మొత్తం వేసేయి, వేసేయి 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 వేసేయి.
పంచదార వేసేస్తున్నాను.
ఇందులో నేను వాటర్ వేస్తాను అనమాట. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకో, ఇంకొంచెం వేసుకుందాం,
సో ఇప్పుడు పంచదారలో వాటర్ వేస్తుంది. ఇప్పుడు కలపాలి దాన్ని, మళ్ళీ అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ కలుపుతున్నా కలుపుతున్నాను.
కొంచెం వాటర్
అన్నీ అవసరంలా, కొంచెం వేస్తే చాలు చుమ్మా.
అవి వెయ్యాలి. ఆ మాత్రం వేయకపోతే ఇంక ముందు పంచదార కరగాలి, అది మళ్ళీ చిక్కగా అవ్వాలి.
ఆఫ్లే, ఇది ఏమైనా పంచదార వాటరా ఏంటి? చూడు ఎన్ని వేసింది, రెండు గ్లాసులు నీళ్ళు వేసింది.
ఏ రెండు గ్లాసులే, నేను కొంచెం వేస్తే ఇంకొంచెం వేయమని చెప్పి
ఇప్పుడు అన్ని వేస్తే ఇంకిపోతా ఇంకు ఇంక పెట్టవచ్చు, కానీ గ్యాస్ దండగ అనమాట. గ్యాస్ని ఎలా ఎలా వృధా
ఎలా వృధా చేయాలో మా అక్క దగ్గర చూసి నేర్చుకోండి.
గ్యాస్ని ఎలా ఆదా చెయ్యాలనేది నేను చూస్తున్నాను, నువ్వు వేస్ట్ చేయడానికి చూస్తున్నావు.
సరే,
ఏం లేదు లేవే, అదో రాయి పక్క నుంచి ఎదురుకు రమ్మంటే రాదు, కానీ సైడ్ నుంచి డైలాగ్
హైలో పెట్టేసి టపా టపా తిప్పితే విత్ ఇన్ మినిట్స్లో అయిపోతుంది. దానికి తిప్పే అయినా అన్నీ అక్కే చేస్తుంది అన్నది కదా, సో అక్క చేత
తిప్పేసాయి. సో ఇది పట్టుకోవాలి ఇలాగా, లేదంటే వెళ్ళిపోద్దాం అటు ఇటు. అత్తోరింట్లో కష్టపడి కష్టపడి కన్నోరింటికి వస్తామా?
చెప్పాను అది వేడి.
ఎక్కడైనా కొంచెం రెస్ట్ తీసుకుందామంటే ఇలాంటి పనులన్నీ ఉంటాయి.
మా అక్కకి చెప్పడం దండగ వేడి.
కొబ్బరి నీళ్ళు తాగేస్తాను నేను, అంత వెయిట్ చేయను. అంటే దాహం వేస్తుంది ఫ్రెండ్స్, మంచినీళ్ళు ఎంత తాగినా దాహం తీరట్లా.
అందుకే కొబ్బరి నీళ్ళు అయితే అవి ఉన్నంతసేపు మనసు ఊరుకోదు.
ఇవి కొంచెం ఉంచినా ఎవరికి సరిపోవు, అందుకే ఇవి కూడా తాగేస్తాను. ఎక్కడి వరకు వచ్చింది నీ పాకం
పాకం కరిగి ఇంకా కరగే కరగలేదు.
చూపించు ఫ్రెండ్స్.
చూసుకోండి ఎంత కావాలి.
ఇది పాకం ఇలా వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది.
మా అక్క వీడియోలో చూపించేస్తుంది దాని క్యామ్ కూడా.
ఒకవైపు ఎంత గాలి వస్తున్నా చూసారా, చెమటలు పడుతున్నా, ఎంత కష్టపడుతున్నాను. ఇది అస్సలు చెమటలు పట్టట్లేదు, అసలు కష్టపడట్లా.
కష్టం మంది నీలాంటి బాడీ కాదు, ఓకేనా?
ఎలాంటి బాడీ నీదేమైనా ఐరన్ బాడీయా ఏంటి, రోబోవా?
ఐరన్ రోబో కాదు, ఏమీ కాదు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకో ఈ పాకం మరుగుతుంది, ఇంకా పాకం మరుగుతుంది.
నీకు మా తాతగారికి ఫుడ్ పెట్టాలి.
ఇప్పుడు వేరే ప్లేట్ తీసుకొని దీనికి మంచిగా నెయ్యి రాసి పెట్టుకోవాలి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అని రాసి పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్కి మనం ఇందులో వేస్తాం కదా, తర్వాత తీసేటప్పుడు ప్లేట్కి అంటుకోకుండా మంచిగా వస్తుంది అన్నమాట. ఇక్కడ పాకంలో కొబ్బరి ముక్కలు వేసాం కదా ఫ్రెండ్స్, మంచిగా కలుపుకోవాలి. ఇలా ముద్ర పాకం వచ్చే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. సో నా మొహం చెమటలు కారిపోతుంది. ఈ మేడం గారికి అసలు ఒక్క చుక్క కూడా లేదండి చెమట. ఒకసారి చూపించు, అసలు ఫేస్కి చెమటలే రావట్లేదు నాకు చూడండి.
నా బ్యూటీ టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి.
ఆపలే పాకం ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ మేము టెస్ట్ చేస్తున్నాం అనమాట, పాకం వచ్చిందా లేదా అని చెప్పి. సో చెక్క అయితే సూపర్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఈ చివరిని మనం ఇలా, ఓయ్ ఇది వస్తుంది కానీ ఇప్పుడు ఎందుకు రావట్లా అంటే ఇది
నేనే చేసింది అది ఫ్లిప్ చేసి పైన గట్టి గుద్దితే కిందకి పడిపోద్ది.
అంటే అంచులు కూడా కొట్టాలి కదా.
అదే అంటున్నాను.
పెద్ద ప్లేట్ తేవాలి మరి, కింద చిన్న ప్లేట్ మీద పెద్ద ప్లేట్. ఇదేం పెద్ద ప్లేట్ అండి, ఇదేం చిన్న ప్లేటు. దీనిలో ఇది ఎలా కొడుతుంది చెప్పండి? ఇది తెలివితేటలు అన్నీ ఇలానే ఉంటాయి. కానీ వెళ్ళమ్మా చాక్తమ్మా, బుజ్జి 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 వెళ్ళి బుజ్జి.
ఏడు నీకు వచ్చి మంచిది షాక్.
ఇలా షుగర్ ప్లస్ కొబ్బరి కలిపి తినండి, చాలా బాగుంటుంది.
అసలు ఇంత పాకం తీసి ఇదంతా పడే బదులు ఓ బెల్లం ఒక కొబ్బరి ముక్క తిన్నా ఈ సేమ్ ఇదే టేస్ట్ వస్తుంది.
ఇలాంటివి చెక్కీస్ నార్మల్గా మన విలేజెస్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటారు కదా, pregnant వాళ్ళకి ఇది ఇస్తారనమాట. విందులు అంటారు కదా, విందులు పట్టుకెళ్ళేటప్పుడు బాగా దగ్గర వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా చెక్కీలు చేసి కొబ్బరి మిఠాయి చేసి ఇస్తారు మంచిదని చెప్పి. కూర్చోవే.
తినేసారు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇటు చూడు ఒకసారి.
ఆ!
ఫ్రెండ్స్ చూసారు కదా మా kobbarimitayivideo. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలా అక్కడ ఒక మనిషి నిల్చొని చూస్తుంది పాపం, ఆమెకి కొబ్బరి మిఠాయి అంటే చాలా ఇష్టము, తిన్నంటుంది. ఏం కదిలే ఒకసారి తినే అని చెప్తాం మరి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.